హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. ఈరోజు మైసూర్ పాకు కొలతలతో తయారు చేయడం చూపిస్తుందండి. దీనికి ఒక కప్పు శనగపిండి, ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు షుగర్ కావాలి, ముప్పావు కప్పు వాటరు, రెండు ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె, కొద్దిగా బేకింగ్ సోడా, పంచదార రెండు కప్పులు కావాలి. ఇప్పుడు తయారు చేయడం చూద్దాం. ముందుగా శనగపిండిని జల్లించుకోవాలి. ఇందులో కొద్దిగా సోడా వేసుకోవాలి. జల్లించుకోవడం వల్ల ఇందులో ఏమైనా శనగపిండిలో ఏమైనా ఉన్నా కూడా అవన్నీ గట్టి గట్టిగా ఉన్నా కూడా బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది మైసూర్ పాకు. ప్లస్ ఇంకోటండి, ఇది కొన్న శనగపిండి కాకుండా మనం పప్పు తెచ్చుకుని అది మిల్లులో పట్టించుకుని ఆ పిండితో చేసుకుంటే బాగుంటుంది. కొన్న శనగపిండితో బాగోదు. శనగపిండి జల్లించేసుకోవాలండి. జల్లించి పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండి పెట్టుకోవాలి స్టవ్ మీద. స్టవ్ వెలిగించుకుని రెండు కప్పులు షుగర్ అందులో వేయాలి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు రెండు కప్పులు షుగరు. దీంట్లో ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలండి. పంచదార పూర్తిగా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయ్యేదాకా కలుపుతూ ఉండాలి. ఈలోపు ఇంకో స్టవ్ స్టవ్ వెలిగించి ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి అందులో వేసుకోవాలండి. ఇది మరుగుతూ ఉండాలి. ఒక మౌల్డ్ తీసుకుని, ఒక గిన్నె కానీ తీసుకుని దానికి నెయ్యి రాసి గ్రీజ్ చేసి ఉంచుకోవాలి.
పంచదార మెల్ట్ అయిపోయాక ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా వేళ్ళు రెండు అతుక్కుని ఇలా గమ్లాగా వచ్చేలాగా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ శనగపిండి మనం కొలిచి పెట్టుకున్న, జల్లించి పెట్టుకున్న శనగపిండిని దీంట్లో వేసేయాలి. ఉండకట్టకుండా బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ పిండి అంతా బబుల్స్ అన్నీ కరిగిపోయేలాగా కలుపుకోవాలండి, ఉండకట్టకుండా. దీంట్లో ఒక గరిటె నెయ్యి వేసుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో బాగా మరిగిన నెయ్యిని గరిటె పోస్తూ ఉండాలి. అలా నెయ్యి అయ్యే వరకు ఇది ఇలా కలుపుతూనే ఉండాలి. ట్వంటీ మినిట్స్ పడుతుంది టైము. ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె కలిపి ఇక్కడ వేరే స్టవ్ మీద వేడి చేస్తూ ఉన్నాండి. ఇలా వేడెక్కుతూ ఉండాలి. ఈ వేడి వేడిదే మధ్య మధ్యలో పోస్తూ దీన్ని కలుపుతూ ఉండాలి. ఇది పాకం వస్తూ ఉంటుంది ఇలాగ కరిగి. అలా వేడి వేడిది పోయడం వల్ల గుల్లగుల్లగా అవుతుంది. రెడీ అయిపోయిందండి. ఇలా మనం పోసిన ఆయిల్ నెయ్యి కలిపి ఇలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని తీసుకుని మనం గ్రీజ్ చేసి ఉంచుకున్న బౌల్లో వేసేసుకోవాలి.
దీన్ని లైట్గా అడ్జస్ట్ చేసుకోవాలి, గట్టిగా ప్రెస్ చేయకూడదు, హోల్స్ అవి పాడైపోతాయి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా గట్టిపడాలి. కొంచెం గట్టిపడాక దీన్ని సిజర్స్తో కట్ చేసుకోవాలి, కత్తిరితోటి. పదిహేను నిమిషాలు అయిందండి. పదిహేను నిమిషాలు అయ్యాక మనం ఇలాగా హారిజెంటల్గా వర్టికల్గా దీన్ని కట్ చేసుకోవాలి. దీనిలో చాలామంది ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటారు, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకు కావాల్సిన సైజుల్లో కట్ చేసుకోవాలి. ఇంకొక పదిహేను నిమిషాలు పడుతుందండి, ఇది కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. తర్వాత ఇరవై నిమిషాలు పైక ఒక ప్లేట్ దీని మీద బోర్లించాలండి. ప్లేట్ ఇలా బోర్లించి ఇలా రివర్స్ చేయాలి. ఇలా వస్తుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ నాట్లు పెట్టుకుని ఉన్నాం కాబట్టి ఈజీగానే కట్ అయిపోతుంది. ఇప్పుడు గుల్ల గుల్లగా మైసూర్ పాక్ ఇలా రెడీ అయిపోయిందండి.